అందరికీ నమస్కారం అండి. సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి బోనాలు జరిగాయి కదా, అందులో రంగం అని చెప్తూ ఉంటారు కదండి, భవిష్యవాణి చెప్తారు స్వర్ణలత గారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల్లో రంగంలో స్వర్ణలత భవిష్యవాణి ఏం చెప్పారంటే, ఔషధ వినియోగం తగ్గించండి, అంటే మెడిసిన్ వాడడం చాలా వరకు తగ్గించుకోండి, ప్రజలు అప్పుడే ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పారు. అలాగే పాడి పంటల్లో ఔషధ వినియోగాలు అంటే పాడి పంటల్లో మందు వాడుతుంటారు కదండి, అవి కూడా తగ్గించండి అని చెప్తున్నారు. ఎందుకంటే ప్రజలకు చాలా అనారోగ్య సమస్యలు వస్తాయని, అప్పుడే ఆరోగ్యం చక్కబడుతుందని చెప్పారు. అలాగే ఆయుష్ కూడా పెరుగుతుందని చెప్పారు. వర్షాలకు కూడా కొదవే లేదండి, కష్టపడకపోతే మాత్రం ప్రజలు సోమరిపో సోమరిపోతులు అవుతారు అంటూ భవిష్యవాణి వినిపించిన స్వర్ణలత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారండి. ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరలో సోమవారం రంగం నిర్వహించారు. మాతాంగి స్వర్ణలత పసుపు పూసుకొని చేతిలో గవ్వలహారం తంబుర పట్టుకుని శ్రీ మహంకాళి అమ్మవారి గర్భగుడికి ఎదురుగా ఉన్న మాతాంగేశ్వరి ఆలయం ముఖమండపం వద్ద పచ్చకుండపై నిల్చొని అమ్మవారిని ఆవాహించుకొని భవిష్యవాణి వినిపించారు. జనం ఎక్కువగా మధుమేహం అంటే డయాబెటిక్తో బాధపడుతున్నారని, దీనికి నివారణ లేదా అంటూ భక్తులు అడిగిన ప్రశ్నకు ఆమె బదులిచ్చారండి. పాడి పంటలు ఇంతకు ముందులా లేవు, ఎక్కువగా ఔషధాలు అంటే మెడిసిన్ వాడుతున్నారు, అందువల్లే మీకు రోగాలు వస్తున్నాయి అంటూ భవిష్యవాణి చెప్పారు. రాష్ట్రంలో సరిపడా వర్షాలు కురుస్తాయని, అనుమానాలు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు. కష్టపడకపోతే మాత్రం ప్రజలు మాత్రం సోమరిపోతులు అవుతారని ఆమె రంగంలో చెప్పారు. ఈ ఏడాది బోనాల జాతర పూజలపై సంతృప్తి వ్యక్తం చేశారు. తనను నమ్ముకునే భక్తులను ఆనందంగా ఉంచుతానన్నారు. బాలికలకు, గర్భిణీలకు కంటికి రెప్ప.